ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాల్లో తనదైన మార్కులు సంపాదించారు. చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా, అదేవిధంగా ప్రముఖ డాక్టర్గా పేరుగాంచినటువంటి డాక్టర్ నెమరుగుండ్ల సుధాకర్ రావు గారు లేరన్న వార్త తీవ్ర దిగ్భ్రాంతిని చేసినటువంటి సంఘటన మనకు కనపడుతోంది. నిన్న రాత్రి వారు ఒక కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు. వెంటనే మంత్రి ఎర్రబెల్లి దయాకర్ పరామర్శించారు. హైదరాబాద్లో మాజీ మంత్రి హరీష్ రావు కూడా పరామర్శించారు. అంటే ఈ నేపథ్యంలో వారి స్వగృహం అయినటువంటి వడ్డెకొత్తపల్లిలో అంతిమ యాత్రకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కొనసాగిస్తున్నారు. సుధాకర్ రావు గారు ఇట్లా వైద్యపరంగా, రాజకీయ పరంగా వారు తెలియని వారు ఉన్నారు. సామాన్యుల నుంచి మొదలు పెడితే ప్రముఖులు కూడా వారి యొక్క పార్థివ దేహాన్ని సందర్శించి ఘనంగా నివాళులు అర్పిస్తున్నటువంటి సంఘటన కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, అదేవిధంగా కడియం శ్రీహరి గారు, మహబూబాబాద్ ఎంపీ మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, అదేవిధంగా మాజీ స్పీకర్ సిరికొండ మధుసూదన్ చారితో పాటు వారి యొక్క అభిమానులు, బంధువులు, మిత్రులు అందరూ కూడా పార్థివ దేహాన్ని సందర్శించి ఘనంగా నివాళులర్పించారు. వారితో ఉన్నటువంటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటున్నారు. వడ్డెకొత్తపల్లి మొత్తం కూడా వారి పార్థివ దేహాన్ని సందర్శిస్తూ ప్రధానంగా పాలకుర్తి చెన్నూరుకు ప్రధాన కేంద్రమైనటువంటి తొర్రూరు పట్టణ కేంద్రం నుంచి సామాన్యుల నుంచి మొదలు పెడితే ప్రముఖుల వరకు కూడా వారి యొక్క పార్థివాన్ని సందర్శించి ఘనంగా నివాళులు అర్పిస్తూ కంటతడి పెడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కొద్దిసేపట్లో వారి డాక్టర్ సుధాకర్ రావు గారికి సంబంధించినటువంటి అంతిమయాత్ర కొనసాగించేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. వారి అభిమానులు తండోపతండాలుగా తరలి వస్తున్నటువంటి అభిమానులను చూసి ప్రతి ఒక్కరు కూడా కంటతడి పెడుతున్నటువంటి దృశ్యాలను మనం కొద్దిసేపటి క్రితం చూసాం. ఏదేమైనప్పటికీ కూడా సుధాకర్ రావు గారి యొక్క జ్ఞాపకాలను, వారితో ఉన్నటువంటి అనుబంధాలను ఒక పక్క వైద్యపరంగా, మరొక పక్క రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వారు మరి వారితో ఉన్నటువంటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ కంటతడి పెడుతున్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు గారు కూడా వారితో వారి కుటుంబ సభ్యుల్లో ఒకరిగా ఉంటూ వారితో ఉన్నటువంటి జ్ఞానం, వారి పార్థివ దేహాన్ని సందర్శించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కొద్దిసేపట్లో ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు గారు వారి యొక్క పార్థివ దేహాన్ని సందర్శించి ఘనంగా నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూడవచ్చు.